V1 న్యూస్కి స్వాగతం. సాలూరులో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభం, రైతులకు ఊరట. సాలూరు మండల కేంద్రంలో రబీ సీజన్ ధాన్యం కొనుగోలు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరా శాఖ పర్యవేక్షణలో ప్రారంభించారు. కేంద్రాల ప్రకారం గ్రేడ్ ఏ ధాన్యానికి క్వింటాలకు 2389 మరియు గ్రేడ్ బి ధాన్యానికి 2369 మద్దతు ధరను నిర్ణయించారు. రైతులు తేమ శాతం, మట్టి పెంకులు, చెత్త ధాన్యాలు వంటి ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని అధికారులు సూచించారు. తేమ శాతం 17%, మట్టి పెంకులు 1%, చెత్త ధాన్యాలు 5%, పగుళ్లు 3%, చిన్న గింజలు 6% వరకు అనుమతించనున్నట్లు తెలిపారు. సాలూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుడు అల్లే జనార్దన్ మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సీఈఓ బస్వంతరావు మాట్లాడుతూ, రైతులు దళారుల జోక్యం లేకుండా నేరుగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తరలించి మద్దతు ధర పొందాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు, అధికారులు, సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
తర్వాతనే కొనుగోలు అవుతుంది. ధరలు వస్తుంది మొత్తానికి.
ఇంకోటి రైతులకు చెప్పేది ఏంటంటే, స్కీమ్ పైసలు కట్టాలా. స్కీమ్ పైసలు కట్టి నోటీస్ సర్టిఫికేట్ తీసుకుంటేనే మీ సీరియల్ రాస్తారు, లేకుంటే సీరియల్ రాయరు.
ఈ వడ్ల రైతులు ఎవరైతే
గ్రామంలో ఇక్కడ ధాన్యం యొక్క కాంటను చాలు చేయడం జరిగింది. ఇప్పుడైతే మా దగ్గర కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రాలేదు. వాటి కొరకు సీరియల్ రాస్తూ అందరికీ అన్ని విధాలుగా ఆఖరి గింజ వరకు తీసుకుంటాము. ఏదైనా కానీ రైతులు మంచిగా ఎండబెట్టి ప్రతిదీ కూడా తేమ శాతం కానీ పొల్లు శాతం కానీ అన్ని అందుబాటులో ఉండేటట్టుండి నాన్ ఎఫెక్టివ్ ప్యాడీ కాకుండా మంచి ప్యాడీ తీసుకొని రావాలని చెప్పి రైతులను కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఉందో సీరియల్గా రాస్తూ సీరియల్ ప్రకారం కాటాలు చేస్తూ జరుగుతుంది. అలాట్మెంట్లు కూడా ఈ 2 రోజుల్లో ఇస్తామని చెప్పారు. అలాట్మెంట్ రాగానే వెంటనే లారీలను కూడా నింపేసి పంపించడం రైస్ మిల్లకు జరుగుతుంది. కావున ఇది అందరూ రైతులు గమనించి మంచిగా ఎండబెట్టి ధాన్యాన్ని తీసుకురావాలని మా యొక్క మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వ కొనుగోలు కేంద్రం ద్వారా రైతులకు ఎంఎస్పి మద్దతు ధర ఇప్పించే వరి కొనుగోలు కేంద్రాలు మా గౌరవ అధ్యక్షుల వారితోటి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క దీంట్లో A grade, B grade, A grade రకం 2389 రూపాయల ధర గవర్నమెంట్ ధర, అట్లాగే బి గ్రేడ్ కామన్ వచ్చేసి 2369. ప్రతి సంవత్సరం లాగానే రబీ అండ్ ఖరీఫ్ మన సంఘం ద్వారా 4 సెంటర్ల ద్వారా కొనుగోలు జరుగుతూ ఉంది. ప్రతి రైతుకు కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి సీజను మన సంఘం ద్వారా అందరి సహకారంతో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు విజయవంతంగా నడుపుతూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ఈరోజు ప్రారంభమైంది. అయితే ప్రభుత్వం వచ్చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి రైతు కూడా 17% కంటే తేమ శాతం తక్కువ ఉండేటట్టు, తర్వాత అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత మనము వాళ్ళు ఆరబెట్టుకున్న ధాన్యాన్ని కాటా పెట్టుకున్న తర్వాత అన్ని FAQ ఏవైతే నిబంధనలు ఉన్నాయో ప్రభుత్వాన్ని వాటికి అనుగుణంగా రైతు సహకరించాలని, అదేవిధంగా మా సిబ్బంది కానీ మా పాలకవర్గం కానీ ప్రతి ఒక్కరు కూడా రైతుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ వారికి అందుబాటులో ఉంటూ వారికి సేవలు అందించడం ముందుంటామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేవు కాబట్టి అప్పుడప్పుడు ఇవన్నీ వాటిని తడవకుండా గింజ నల్లబడకుండా వాటిని కాపాడుకునే బాధ్యత రైతులది కాబట్టి వాటికి మా తోడ్పాటు కూడా ఉంటుంది కాబట్టి వీరిని అందరం కలిసి రైతు కోసం పనిచేద్దామని అహర్నిశలు కృషి చేద్దామని చెప్పేసి అంటే ఈ యొక్క అవకాశాన్ని రైతులు ఉపయోగించుకోవాలని అందరూ సహకరిస్తారని కోరుతూ అందరికీ నమస్కారాలు.